హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయండి. నేను అన్ని వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ రేట్లు, చాలా మనం తక్కువ చేసి పెడుతున్నాము. ఇవాళ అయితే మనకు సుమిత్రా సిల్క్ అని ఫ్యాన్సీ శారీస్లో ప్రింటెడ్ శారీస్ అయితే వచ్చాయి. కంచి బార్డర్ వచ్చి మనకు వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుందండి. కంచి బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బర్డ్స్ డిజైన్ అనేది ప్రింటింగ్లో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి చాలా లైట్ వెయిట్లో ఉంది. ప్రైస్ కూడా బయట అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. మనమైతే just five forty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇందులో సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తానండి. ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. Just five fifty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. చూడండి, ఇది రమా గ్రీన్ కలర్. మెయిన్ అయితే ఈ శారీకి కంచి బార్డర్ అయితే చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. మీకు ఏది నచ్చినా సింగిల్ శారీ కూడా పంపిస్తాము. వీడియో కాల్లో కావాలి అన్నా చూపిస్తామండి, వీడియో తీసి కూడా పంపిస్తాము. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. కలర్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. టోటల్ అయితే మనకి ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. చూసారు కదండి వాళ్ళ వీడియో. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.